Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే వంకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపించబోతున్నాను. ఈ వంకాయ కర్రీ అన్నంలోకే కాకుండా చపాతీలలోకి కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి వంకాయ కూరతో అన్నంనైతే తిన్నామంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్తో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది వంకాయ కర్రీ.
ముందుగా వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఇలా పొడవుగా ఉండే వంకాయలను అయితే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే రౌండ్గా ఉండే వంకాయలు కానీ బ్లాక్ వంకాయలు కానీ తీసుకోవచ్చు. వంకాయ కర్రీ అంటే చాలామందికి ఇష్టం ఉంటుందండి. వంకాయ కర్రీస్ కూడా చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నేను చెప్పిన ఈ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేసినట్లయితే మీరు మళ్ళీ మళ్ళీ ఈ ప్రాసెస్లోనే చేసుకొని తినాలని అనిపిస్తుంది వంకాయ కర్రీని అయితే. చూడండి, ఈ వంకాయ కర్రీని అయితే శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనమైతే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
ఈ విధంగా సాల్ట్ వాటర్లో వంకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనమైతే పచ్చికారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సింగ్ జార్లోకి అయితే ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు అల్లం ముక్కలను అయితే తీసుకోవాలి, చిన్నవి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎంతైతే కారాన్ని తింటారో మీ స్పైసీని బట్టి అన్ని పచ్చిమిర్చిలను అయితే వేసుకోవాలి. నేనైతే ఒక పది పచ్చిమిర్చిలను అయితే వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీరని కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత వీటన్నిటిని మంచిగా ఫైన్గా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా పచ్చికారాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనమైతే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత అయితే మనం టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్లో వేసుకోవాలి. నేనైతే ఇందులోకైతే ఉల్లిగడ్డనైతే వేయట్లేదండి.
వీటిని అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే ఆయిల్లో. కర్రీ అడుగంటకుండా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇవి హాఫ్ మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అలాగే పసుపును కూడా వేసుకోవాలి. చూడండి, వంకాయలు అయితే ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ తక్కువగా ఉన్నట్లయితే నెక్స్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువగానే వేస్తున్నాను. నేను చెప్పే ఈ ప్రాసెస్లో వంకాయ కర్రీని ప్రిపేర్ చేశారనుకోండి, చాలా ఈజీగా ఒక టెన్ మినిట్స్లోనే వంట అనేది కంప్లీట్ అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. పసుపును కూడా వీటిని మరి కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చికారాన్ని కూడా వేసుకోవాలి. పచ్చికారం వేసుకున్న తర్వాత పచ్చి వాసన అనేది ఏ విధంగా ఉండకుండా మనమైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా పచ్చి వాసన ఏం లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ వంకాయలు అయితే మొత్తం ఉడికి మొత్తం ఫ్రై అయిపోయాయి. చూడండి, ఉడికిపోయాయి. చూడండి, కట్ చేసుకుంటే ఇలా కట్ అవుతాయి. చూడండి, వంకాయ కర్రీ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.